ఒక ఊళ్ళో కోమిటి కోటయ్య దుకాణం ఉండేది. అందులో అన్నీ బాగానే ఉండేవి. కానీ బెల్లం మాత్రం మాయమయ్యేది. ఎంత తెచ్చిపెట్టినా మర్నాటికి ఒక పిసురు కూడా మిగిలేది కాదు. కొంతకాలం పనివాళ్లను అనుమానించి మార్చేసేవాడు. లాభం లేకపోయింది. మరి కొంతకాలానికి వచ్చే పోయే వారిని, భార్యని, కొడుకుల్ని కూడా అందరినీ అనుమానించేవాడు. చివరికి పనివాళ్లను తీసేసి తానే కొట్టంతా చూసుకునేవాడు. అయినా ఏమీ ప్రయోజనం లేదు. చివరికి ఆ దొంగ ఎవరో పట్టుకోవాలని ఒకనాడు తానే కొట్లో పడుకున్నాడు. ఒక కొరివి దయ్యం దీనికంతటికి అసలు కారణం. దానికి బెల్లం అంటే చచ్చేటంత ఇష్టం. దాని అదృష్టం కొద్దీ శ్మశానానికి దగ్గరగా ఈ కోమిటి కోటయ్య కొట్టు ఉంది. రోజు రాత్రివేళ వచ్చి కొట్లో మిగిలిన బెల్లం మొత్తం తినేసి వెళ్ళిపోయేది. యథావిధిగా ఆనాడు కూడా కోటయ్య కొట్లోకి వచ్చింది. చీకట్లో మనిషి కనపడకుండా ఒక్క కొరివి మాత్రమే కనపడటం, బెల్లం మాయమవటం చూసి అసలే పిరికే అయిన కోమిటి హడలిపోయి జ్వరంతో మంచమెక్కాడు. ఎంతకీ తగ్గలేదు. భార్య ఇరుగు పొరుగుల సలహాతో భూతవైద్యుని పిలిపించి జ్వరానికి మంత్రం వేయించింది. జ్వరమైతే తగ్గింది గాని సమస్య మాత్రం అలాగే ఉంది. కోమిటి బెంగ పెట్టుకున్నాడు. విషయం తెలుసుకున్న కోమిటయ్య కొడుకు బాగా ఆలోచించి, నాన్నగారి ఆరోగ్యం క్షీణించింది, వ్యాపారం కూడా కుప్పకూలిపోయింది, ఏదో ఒకటి ఆలోచించాలని చెప్పి ఒక వ్యూహం పన్నాడు. రాత్రి యథావిధిగా బెల్లం తినడానికి వచ్చిన కొరివి దయ్యం మామూలు కన్నా పెద్ద సైజులో ఉన్న బెల్లం దిమ్మలను చూసి ఆనందం పట్టలేక గట్టిగా కొరికింది. పళ్ళు ఊడినంత పనైంది దానికి. అయినా కోరిక తీరక నేలకేసి కొట్టింది, పగల్లేదు. కోరిక ఆపుకోలేక ఆ దిమ్మని అమాంతం మింగేసింది. కానీ అవి బెల్లం దిమ్మల ఆకారంలో ఉన్న రాళ్ళు కావటంతో లోపలికి పోక ఊపిరాడక నానా హైరాణ పడి చివరికి మింగేసింది. అయితే ఆ బండరాయి కడుపులో అరగక ఐలో ప్రాణం కొయ్యలోకొచ్చినంత పనైంది. కడుపు నొప్పి పట్టుకుంది. ఎట్టకేలకు అతి కష్టం మీద దయ్యాల వైద్యుని చేత ఆ రాళ్లను బయటకు తీయించుకొని ఇంక జన్మలో బెల్లం తినకూడదని ఒట్టు వేసుకుంది. అప్పటి నుంచి కోమిటి కొట్లో బెల్లం మాయమవటం లేదు. కొడుకు పథకం విజయవంతమైనందుకు కోమిటి ఆనందానికి అంతులేదు.